ప్రార్ధన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్ధన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిశు బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిశు బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించేదా ప్రియముగా, పరలోక ప్రార్థన నేర్పుమయా. పరముడ నన్ను ప్రణుతించేదా ప్రియముగా, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగా మోడ్చి, పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగా మోడ్చి, శిరమున వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. శిరమున వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దినములోన చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దినములోన చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దీనుడనయ్యో వాంటిగా కుండను చేసిన ప్రార్థన నేర్పుమయా. దీనుడనయ్యో వాంటిగా కుండ చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినుడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.